Wisdom from above. See, this wisdom will make us ఐక్యూలో అంటే మేధస్సు కలిగి వివేచించే విషయంలో మనల్ని చక్కగా స్థిరంగా ఉంచుతుంది. ఈక్యూ విషయంలో ఎమోషనల్ గా కూడా అన్ని పరిస్థితుల్లో మనం బ్యాలెన్స్డ్ గా ఉండడానికి మనకి సహాయపడుతుంది. స్పిరిచువల్ కోషంట్ ఎస్క్యూ విషయంలో కూడా ఆత్మీయంగా మనము ఏ స్థాయిలో కంటిన్యూ అవుతూ ఉండాలో ఆ స్థాయిలోనే మనం దిగజారిపోకూడదు, అతిగా కూడా వెళ్ళిపోకూడదు. దేవుడు మనల్ని ఎలా సిద్ధపరిచాడో దానికంటే తక్కువగా కూడా మనం ఉండకూడదు. ఒకరి గురించి ఏదైతే మనము ఆలోచించుకుంటూ ఉంటామో వేరే వాళ్ళతో చెప్పకుండా మనలో మనమే చెప్పుకుంటూ ఉంటాం. అదే కదా సనగడం అంటే. అది సనగకూడదు. ఇవి కొన్ని రూల్స్ లాగా ఉండాలి. సో విజ్డమ్ ఫ్రమ్ అబవ్ ఉండాలి. మనం ఒకసారి డిజైన్ చేసి, డిసైడ్ చేసి, డెలిగేట్ చేసిన తర్వాత దానికోసం నిలబడి ఆ విధంగా జరిగేటట్టు చూడాలి. Let us maintain that Lord Jesus Christ is my master, then I will follow according to his principles.